అందరికీ నమస్కారం. ఈరోజు గురు పూర్ణిమ, అదే వ్యాస పూర్ణిమ. వ్యాసుని మించిన గురువు లేడు కదా. భారత భాగవతాలను మనకు అందించినటువంటి వేదవ్యాసుడు. వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణవే వ్యాసరూపాయ అన్నారు. అంటే శ్రీ మహావిష్ణువుకు శ్రీ వేదవ్యాసులకు అభేద్యము చెప్పబడినది. అంతటి అద్భుతమైనటువంటి మహద్గురువు వ్యాసవారి పూర్ణిమను గురు పూర్ణిమగా మనం జరుపుకొనుట సమంజసమే కదా. ఎందుకంటే తల్లిదండ్రులు జన్మనిస్తారు, అందుకే మాతృదేవోభవ పితృదేవోభవ అంటాం. అలాగే గురువు జ్ఞానాన్ని ఇస్తాడు కదా. తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. గురువును నేను నమస్కరిస్తున్నాను. ఎందుకు? అజ్ఞానమనే అంధకారములో దిక్కు చూడక దిక్కు తోచక అటు ఇటు తిరుగుతున్నటువంటి నా అంధకారమును ఒక చక్కని జ్ఞానాంజనమును మన కన్నులకు పూసి జ్ఞాననేత్రములను తెరిపించి మనకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని అందించేవాడు గొప్పవాడు కదా. అలాంటి ఈ గురు పూర్ణిమ ఆసేతు హిమాచల పర్యంతమే కాదు, తూర్పు దేశాలలో, ఇప్పుడు పశ్చిమ దేశాలలో కూడా, అంటే ప్రపంచంలో ఎన్ని దేశాలున్నాయో ఎన్ని ఖండాలున్నాయో అన్ని చోట్ల భారతీయులున్నారు.
భారతీయ ధర్మం, హిందూ ధర్మం అనుసరించేటువంటి వాళ్ళు ఎంత ఆధునిక జీవితానికి అలవాటు పడినా, ఎంత పాశ్చాత్య జీవితానికి అలవాటు పడినా మన ధర్మం వీడలేము కదా. అదే మన హిందూ ధర్మం యొక్క గొప్ప ధర్మం. ప్రపంచములోని అతి ప్రాచీనమైన ధర్మం, వైదిక ధర్మం మన హిందూ ధర్మం. ఈ ధర్మమును మనమేనాడు విడనాడకూడదు. ప్రాణములు పోయినా మన ధర్మాన్ని మనము గట్టిగా పట్టుకొనే ప్రాణాలు వదవాలి. మరొక్కసారి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, విద్యార్థులకు అందరికీ శ్రీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ గురు కృపతో ప్రతి విద్యార్థి, ప్రతి వ్యక్తి ఆత్మజ్ఞానాన్ని కూడా, ప్రాపంచిక జ్ఞానమే కాదండి, ఆత్మజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలి. రెండిటినీ మేళవించుకొని మన భవిష్యత్ జీవితంలో ప్రయాణం చేయాలి. శుభం భూయాత్.